ఆర్థిక వ్యవస్థ అంతకాలం పాటు ఇండియా నాశనం అయిందంటే పివి నరసింహారావు వచ్చేదాకా ఇందిరమ్మ రాజ్యం వల్ల.
హ్మ్.
ప్రైవేట్ బ్యాంకులన్నింటినీ తీసుకెళ్లి గవర్నమెంట్ బ్యాంక్స్ కిందకి మార్చేసేటప్పటికి అప్పులు ఇవ్వడానికి 1.25 లక్ష, అందులో కేంద్ర ప్రభుత్వం చేతుల్లో ఉన్నటువంటి వాడి చేతికి అప్పులు ఇవ్వడం, దాంతో మొత్తం నాశనం అయింది వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ కుప్పకూలింది.
అవును. హ్మ్.
చివరికి పివి బంగారాలు కూడా తాకట్టు పెట్టుకునే స్టేజ్ వచ్చింది ఇందిరమ్మ రాజ్యం వల్ల.
అవును.
కాబట్టి ఇందిరమ్మ రాజ్యం తీసుకురావడం అంటే నాశనం అన్నమాట.
హ్మ్.
కావాల్సింది రేవంత్ రెడ్డి రాజ్యం.
అదే అంటున్నాను. అది ఆయన వల్ల సాధ్యం అవుతదా?
రేవంత్ రెడ్డి రాజ్యం చేసుకురావచ్చు, రాజశేఖర రెడ్డి రాజ్యాన్ని తెస్తే చాలు.
హ్మ్. అవును. అంటే ఆయనైతే అగ్రెసివ్‌గా ఎళ్ళిపోయేవారంట. అవసరమైతే అధిష్టానం మీద గూడా.
ఇప్పుడు బేసిక్గా ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్ లాంటి స్కీమ్స్ లైఫ్ లాంగ్ ఆయన గుర్తుపెట్టుకునేలా చేశారు.
అవును. అవును.
ఇప్పుడు ఈయన అట్లాంటిది ఏం చెప్పలేదు. ఈయన చెప్పినటువంటిది 2500 పెన్షన్ అనేది డిఫరెంట్, అది ఇవ్వగలిగితే బాగానే ఉంటుంది.
ఆ! హ్మ్. హ్మ్.
ప్రతి మహిళకి 2,500 ఇవ్వడం అనేది, అట్లాగే ఏదో స్కూటీలు ఇస్తామన్నవి ఇట్లాంటివన్నీ చేసి చూపెట్టాడు అనుకోండి, గ్రేటే, పర్మనెంట్ గుర్తుపెట్టుకుంటారు.
హ్మ్. అదే. అవును. హ్మ్. హ్మ్. అంటే ఈయన మార్కున్నది ఏదోకటుండాలి. అప్పుడు ఆరోగ్యశ్రీ లాగా.
ఏదో ఒకటైతే కుదరదు, అన్నీ చేయాలి.
అదే <chuckles> ఏదో ఉండాలి. ఏది లేకపోతే కష్టమే. రైట్ చూద్దాం మొత్తానికి తెలంగాణలో మొదటిసారి కాంగ్రెస్ పార్టీ.